హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా బాగుండాలి. Thank you అండి అందరికీ. చూసిన వాళ్ళు చాలామంది నన్ను ఆదరిస్తున్నారు, నన్ను కొంతమంది అయితే సపోర్ట్ చేస్తున్నారు. మిగతా వాళ్ళు కూడా అలాగే నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, నా వీడియోలన్నీ ఒకసారి చూడండి. వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఈ ఛానల్ని స్టార్ట్ చేసిన తర్వాత కొంతమందికి అయితే నేను అన్నం పెట్టగలుగుతున్నానండి. నేను చాలా చిన్న సహాయాలు అయినప్పటికీ నాకు అది చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. మనం కొంతమందికైనా అన్నం పెట్టగలిగాం అనే ఆనందం ముందు ఏదైనా కూడా తక్కువగానే ఉంటుంది. నేను చేసే ఈ చిన్న ప్రయత్నాన్ని మీరందరూ ఆదరిస్తున్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే ముందు ముందు మరికొంతమందికి నేను సహాయం చేయాలని ప్లీజ్ నన్ను బ్లెస్ చేయండి. నేను ఇంట్లో అందరిలాగే అన్ని పనులు చేసుకుంటూ ఇంట్లో ఉండే ఒక హౌస్ వైఫ్నండి. కాకపోతే నేను టైలరింగ్ నేర్చుకున్నాను. ఆ టైలరింగ్ నేర్చుకొని ఆ వచ్చిన డబ్బులతో నేను బ్లౌజులు అవన్నీ నేను మిషన్ కుట్టి ఆ వచ్చిన డబ్బులతోనే ఇలాంటి చిన్న చిన్న సహాయాలు చేయగలుగుతున్నాను. ఆ సహాయం చేసిన తర్వాత నా మనసుకు వచ్చే ఆనందం అయితే నేను అది మాటల్లో చెప్పలేనండి. నాకు ఇలాంటి వాళ్ళకి ఎతుక్కొని ఎతుక్కొని వెళ్ళి మరీ నాకు హెల్ప్ చేయాలనిపిస్తుంది. ప్లీజ్, నేను ఇలాంటి సహాయాలు ముందు ముందు చాలా చేయాలని, దానికి మీ అందరి సపోర్టు నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలాంటి సహాయాలు చేయడానికి మీ వంతు సహకారం మీరు నాకు అందించాలండి. ప్లీజ్, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా నేను కష్టపడి నా డబ్బులతో అందరికీ హెల్ప్ చేయడం నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంతే కదండి, ఎవరికైనా మనం సంపాదించిన సంపాదనతో ఇలా హెల్ప్ చేయగలిగితే అందులో వచ్చే ఆనందం నేనైతే మాటల్లో చెప్పలేను. నేను నేర్చుకున్న టైలరింగ్ నాకు ఈ విధంగా ఉపయోగపడుతున్నందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి సహాయాలు నేను ముందు ముందు చాలా చేయాలని మీరందరూ నన్ను దీవించండి. Thank you అండి అందరికీ. నన్ను ఇలాగే ముందు ముందు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. Thank you అండి.